హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. విహారీ వాళ్ళ అమ్మగారు గుడిలో కనక మహాలక్ష్మి చేత నల్లపూసల ఫంక్షన్ చేయిస్తూ ఉంటుంది. ఇక పంతులు గారేమో భర్త పక్కన లేకపోవడంతో ఇక గుడిలో ఉన్న ముత్తైదుల దగ్గరికి వెళ్ళి, అమ్మ ఒక అమ్మాయి ఇక్కడ అమ్మవారి సమక్షంలో నల్లపూసలు వేసుకోబోతుంది, మీ ఆశీర్వాదం ఈ నల్లపూసలకు కావాలమ్మా అని చెప్పేసి అలా పంతులు గారు ఆ ముత్తైదువుల చేత ఇక పసుపు కుంకుమలు అక్షింతలు అలా నల్లపూసలకు వేయిస్తూ ఉంటాడు. తర్వాత ఏమో అమ్మ అలాగే అమ్మాయికి నల్లపూసలు వేసేటప్పుడు ముత్తైదువులు అవసరం, మీరు వస్తారమ్మా అని చెప్పేసి అలా గుడిలో అందరినీ అడుగుతాడు. ఇక ముత్తైదువులైతే సరే పంతులు గారు వస్తాం అని చెప్పేసి వస్తారు. తర్వాత ఏమో విహారీ ఇంకా సహస్ర ఇద్దరు హోమం దగ్గర కూర్చోండి అని చెప్పగానే ఇక సహస్ర అయితే అలా సిగ్గుపడుతూ కూర్చుంటుంది. ఇక అప్పుడే వాళ్ళ పిన్ని అయితే, ఏంటి సహస్ర అలా సిగ్గుపడుతూ కూర్చున్నావు విహారి పక్కన అని చెప్పేసి అంటే, రేపు ఎలాగో పెళ్లి పీటల మీద సిగ్గుపడుతూ కూర్చోవాలి కదా, ప్రాక్టీస్ అవుతుంది అని చెప్పి ఇప్పుడే సిగ్గుపడుతూ కూర్చున్నాను అని చెప్పేసి అలా సహస్ర చెప్పేస్తుంది. తర్వాత ఏమో సహస్ర వాళ్ళ బామ్మగారు అయితే, అయ్యో మా కాలంలో ఇవన్నీ తెలియక పెళ్లి పీటల మీద ఎలా కూర్చోవాలి అని చెప్పేసి హైరానా పడేవాళ్ళం, కానీ ఇప్పుడు మీరు బాగా ముదిరిపోయారు అని చెప్పేసి ఇక వాళ్ళ బామ్మగారు చెప్తూ ఉంటారు. తర్వాత ఏమో విహారీ ఇక వాళ్ళ అమ్మకి ఫోన్ చేస్తూ ఉంటాడు. అమ్మ ఏమైంది, ఫోన్ లిఫ్ట్ చేస్తున్నా తీయట్లేదు, గుడికి రాలేదు, ఎక్కడికి వెళ్ళినట్టు ఏమైనట్టు అని చెప్పేసి అలా విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అది చూసి విహారీ వాళ్ళ అత్తయ్య అయితే, విహారీ ఏంటి నాన్న ఇది, పూజలో కూర్చున్నప్పుడు పూజ మీద దృష్టి పెట్టాలి కానీ ఇవన్నీ కాదు అని చెప్పేసి అనగానే, అది కాదు అత్తయ్య, అమ్మ రాలేదు ఇంతవరకు, ఎందుకో తెలియట్లేదు, ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు అని చెప్పేసి విహారీ అనగానే, అయ్యో మీ అమ్మ ఏమన్నా చిన్నపిల్ల, ఎక్కడైనా తప్పిపోవడానికి వస్తుందిలే అని చెప్పేసి అలా సహస్రాల బామ్మగారు అంటూ ఉంటారు. తర్వాత ఏమో పంతులు గారు ఇక విహారీ వాళ్ళు చేసే హోమం దగ్గరికి వస్తారు. ఇక అక్కడున్న వాళ్ళ కుటుంబంలోని వాళ్ళందరి దగ్గరికి వచ్చి, అమ్మ ఈ గుడిలో ఒక అమ్మాయి అమ్మవారి సమక్షంలో నల్లపూసలు ధరించబోతుందమ్మా, ఈ నల్లపూసలకు మీ ఆశీర్వాదం కావాలి, ఆశీర్వదించండి అమ్మా అని చెప్పేసి అలా అక్కడున్న వాళ్ళందరి ఆశీర్వాదం తీసుకున్నాక, అమ్మ నల్లపూసలు ధరించేటప్పుడు 5 మంది ముత్తైదులు అవసరమవుతారు, మీరు వస్తారా అని చెప్పేసి అలా అడగగానే, ఇక అప్పుడే సహస్ర వాళ్ళ పిన్ని అయితే పూజ మొదలు పెట్టడానికి టైం ఉంది కదా, వెళ్ళేసి వద్దామా అని చెప్పేసి అనగానే, ఇక విహారీ వాళ్ళ అత్తయ్య అయితే, లేదు పంతులు గారు, మేము ఇక్కడ దోష నివారణ పూజ చేయిస్తున్నాము, ఇప్పటికే ఈ దోష నివారణ పూజకు ఎన్నో అడ్డంకులు అవాంతరాలు వచ్చాయి, మేము మళ్ళీ ఇప్పుడు అక్కడికి వస్తే ఇంకెన్ని అడ్డంకులు వస్తాయో తెలియదు, క్షమించండి పంతులు గారు అని చెప్పేసి విహారీ వాళ్ళ అత్తయ్య గారు చెప్పగానే, ఇక పంతులు గారు అయితే సరే అమ్మా అని చెప్పేసి అలా వెళ్ళిపోబోతూ పీటల మీద కూర్చున్న విహారీ సహస్రాలను చూసి, వీళ్ళిద్దరూ త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నట్టున్నారు, వీళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే మంచిది అని చెప్పేసి, అమ్మ ఈ నల్ల పూసల్ని తాకి నువ్వు ఆశీర్వాదం తీసుకో అమ్మ, నీ భర్తకి ఆయురారోగ్యాలను అష్టైశ్వర్యాలను ఆ అమ్మవారు నిండు నూరేళ్ళు ఇస్తుంది అని చెప్పేసి అలా చెప్పగానే ఇక సహస్ర అయితే ఆ నల్ల పూసలకి దండం పెట్టుకుంటూ ఉంటుంది. అలా కళ్ళకు అద్దుకొని దండం పెట్టుకుంటూ ఉన్నప్పుడు మూడోసారి తన చెయ్యి తాకి ఆ మంగళసూత్రములు నల్ల పూసలు రెండు కూడా అలా విహారీ చేతిలో వెళ్ళి పడతాయి. ఇక అప్పుడే పంతులు గారు అయితే, నాయన ఈ నల్ల పూసలు ధరించే అమ్మాయి చాలా అదృష్టవంతురాలు, నేల తాకకుండా నువ్వు కాపాడావు, అంత మంచి జరుగుతుంది ఆ అమ్మాయికి నీకు అని చెప్పేసి అంటారు. ఇక సహస్ర అయితే క్షమించండి పంతులు గారు అని చెప్పేసి అడుగుతుంది. పంతులు గారు అయితే సరే అమ్మ ఏం కాలేదు కదా, ఆ అబ్బాయి నేల తాకకుండా కాపాడాడు కదా అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో ఇక ముత్తైదులందరూ రావడంతో ఇక అప్పుడే విహారి వాళ్ళ అమ్మగారు అయితే మీరందరూ ఈ పూజకు వచ్చినందుకు చాలా సంతోషమండి అని చెప్పేసి విహారి వాళ్ళ అమ్మగారు చెప్పగానే ఇక వచ్చిన ముత్తైదుల్లో ఒకరు అయితే, మాకు ఒక చిన్న సందేహం ఉందమ్మా, అడగచ్చా? నల్లపూసల కార్యక్రమం అనేది భర్త చేతుల మీదుగా జరుగుతుంది, కానీ మీరెందుకు భర్త పక్కన లేకుండా పూజ చేస్తున్నారు అని చెప్పేసి అలా అడగగానే ఇక అప్పుడే పంతులు గారు అయితే, అమ్మ కొన్ని కొన్ని విషయాలు చూసి చూడనట్టుంటేనే బాగుంటుంది, భర్త రాలేని పరిస్థితిలో ఉన్నాడు కాబట్టి ఇలా నల్లపూసల కార్యక్రమం చేసుకుంటుంది, అంతేకాని వాళ్ళ వ్యక్తిగత విషయాలు అడిగి వాళ్ళని బాధ పెట్టడం మంచిది కాదమ్మా అని చెప్పేసి అలా పంతులు గారు చెప్పగానే, క్షమించండి పంతులు గారు, ఏదో తెలియక అడిగాము అని చెప్పేసి వాళ్ళు చెప్తారు. తర్వాత ఏమో ఇక పంతులు గారు నల్లపూసల కార్యక్రమం అలా మొదలు పెట్టేసి పూజ చేస్తూ ఉంటాడు. ఇంకోవైపు విహారీ సహస్ర కూడా హోమం మొదలుపెట్టి చేస్తూ ఉంటారు. ఇక నల్లపూసల కార్యక్రమం పూర్తయిన తర్వాత ఇక అప్పుడే కనక మహాలక్ష్మి అయితే అలా ఏడుస్తూ విహారి వాళ్ళ అమ్మగారి దగ్గరికి వెళ్ళి, ఈరోజు మీరు లేకపోతే ఈ కార్యక్రమం ఇంత బాగా జరిగేది కాదు, ఏ దిక్కు లేని నాకు మీరే దిక్కయ్యారు, ఏ తోడు లేని నాకు మీరు తోడుగా నిలబడ్డారు, మీ రుణం ఎలా తీర్చుకోవాలో నాకు తెలియదమ్మా అని చెప్పేసి అలా ఏడుస్తూ ఉంటే ఇక అప్పుడే విహారి వాళ్ళ అమ్మగారు అయితే, నేనే నీకు రుణపడి ఉంటానమ్మా, నా ప్రాణాలు పోయే సమయంలో దేవతలా వచ్చి నా ప్రాణాలు కాపాడావు, అయినా నేనేం చేశానమ్మా, నీ చేత పూజలు మాత్రమే చేయించాను అంతే కదా, కానీ దానికి ఇంకో కారణం కూడా ఉందమ్మా, భర్త నిన్ను కష్టాల పాలు చేసినా నిన్ను అభాగ్యురాల్ని చేసినా కానీ నువ్వు అతను కట్టిన తాళికి విలువ గౌరవం ఇచ్చి అతను బాగుండాలి అని కోరుకుంటున్నావు, అది చూసే నేను ఈ నల్లపూసల కార్యక్రమం చేయించాలి అనుకున్నాను. భర్త వదిలేసిన తర్వాత తాళికి గౌరవమే ఇవ్వని ఈ రోజుల్లో కూడా నువ్వు నీ భర్త నిన్ను కష్టాల పాలు చేసి అభాగ్యురాల్ని చేసినా కూడా నువ్వు నీ భర్త సంతోషంగా ఉండాలి, నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలి అని చెప్పేసి ఆ మంగళసూత్రాన్ని ఎంతో పవిత్రంగా భావిస్తున్నావు కదా, అందుకనే ఈ పూజ చేయించానమ్మా అని చెప్పేసి అలా చెప్పిన తర్వాత నువ్వు వెళ్ళి డ్రెస్ మార్చుకొని రామ్మా అని చెప్పేసి అలా కనక మహాలక్ష్మిని పంపిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కనక మహాలక్ష్మి అయితే విహారి గారు రాలేని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి ఈ పూజ ఇలా చేసుకోవాల్సి వచ్చింది తల్లి అని చెప్పేసి అమ్మవారికి తన మనసులోనే దండం పెట్టుకుంటుంది. తర్వాత ఏమో విహారి వాళ్ళ అమ్మగారు సహస్ర ఇంకా విహారి హోమం మొదలు పెట్టేసి ఉంటారు. నేను ఆ పూజకు వెళ్ళలేకపోయాను, ఎందుకు తల్లి ఇలా చేస్తున్నావు, నా భర్తకి నన్ను దూరం చేశావు, కుటుంబానికి దగ్గర కావాలి అనుకున్నా కాలేకపోతున్నాను, కన్న కొడుకు జీవితంలో శుభకార్యం జరగబోతూ ఉంటే నేను పక్క నుండి బాధ్యత తీసుకోవాలి, కానీ ఆ బాధ్యత తీసుకోలేకపోయాను, ఆ పూజకు వెళ్ళలేకపోయాను, ఎందుకు తల్లి నన్ను ఇలా చేస్తున్నావు అని చెప్పేసి అలా దండం పెట్టుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో విహారి ఇక వాళ్ళ అమ్మకి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇంకా ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో అసలు అమ్మ ఏమైపోయింది, ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, పూజకి రాలేదు, ఇక్కడున్న వాళ్ళు ఎవరు అమ్మ రాలేదు అని కొంచెం కూడా కంగారు పడట్లేదు, అసలు అమ్మ బాగానే ఉందా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా తర్వాత ఏమో నేను కనక మహాలక్ష్మికి చేసిన అన్యాయానికి నాకు ఈ దేవుడు వేసిన శిక్ష ఇది, అమ్మ ఎక్కడుందో ఇప్పుడు ఎలా ఉందో కూడా తెలియడం లేదే, ఏమైందో అని చెప్పేసి అలా విహారి తన మనసులో పశ్చాత్తాపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఒక్కసారిగా హోమంలోంచి అగ్నికీలకలు అలా ఎగసి పడటంతో ఇక సహస్ర ఈ విహారి ఇద్దరు పీటల మీద నుండి పక్కకు లేస్తారు. ఇక అప్పుడే పంతులు గారిని అయితే వాళ్ళ బామ్మగారు, పంతులు గారు ఏంటండి ఇలా శుభమా అని హోమం చేయిస్తుంటే ఇలా జరిగింది అని చెప్పేసి అడుగుతూ ఉంటే, అమ్మ మనం ఏమైనా చిన్న చిన్న తప్పులు దోషాలు ఏమైనా చేసి ఉంటే అవన్నీ ఇలా అగ్ని కీలకల్లాగా హోమంలోంచి ఎగసి పడతాయమ్మా అని చెప్పి పంతులు గారు చెప్తారు. తర్వాత ఏమో కనక మహాలక్ష్మి చీర మార్చుకుని అలా లోపలికి వస్తూ ఉన్నప్పుడు ఇక తన కాలు స్లిప్ అయిపోయి పక్కనే ఉన్న గోడకి తన తల కొట్టుకోవడం వల్ల తన తల నుంచి రక్తం వస్తూ ఉంటుంది. ఇంకోవైపు ఏమో విహారి వాళ్ళ అమ్మగారు అలా గుడి మొత్తం చూస్తూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.